శ్రీమద్ రామాయణం సుందరకాండం 55వ సర్గం. సీతను గూర్చి హనుమంతుడు చింతించుట. మహాబలశాలి అయిన హనుమంతుడు లంకను పూర్తిగా దగ్ధమొనర్చిన పిమ్మట వాలాగ్నిని సముద్రమునందు చల్లార్చెను. ఈ విధముగా బుద్ధిశాలి అయిన ఆంజనేయ స్వామి రాక్షసులందరికీ బుద్ధి చెప్పెను. లంకా నగరము అగ్నిజ్వాలలకు భస్మమైపోవుచుండెను. అచటి రాక్షసులెల్లరూ భయముతో వణికిపోవుచుండిరి. అట్టి లంకను చూచిన పిమ్మట వానరోత్తముడైన హనుమంతుడు ఆలోచింపసాగెను. అయ్యో, ఈ లంకను కాల్చివేసి నేను ఎంత తప్పు పని చేసి తిని అని మిక్కిలి బాధపడుచు మారుతి తనను తాను నిందించుకొనెను. మహాత్ములైన ధీరపురుషులు తమలో పెల్లుబిక్కిన ఆగ్రహావేశములను ఎగైచున్న మంటలను నీటితో చల్లార్చినట్లు నిశ్చయాత్మక బుద్ధితో నిగ్రహించుకొందురు. నిజముగా వారు ధన్యాత్ములు. కోపావేశమునకు లోనైన వాడు ఎట్టి పాపములకైనను ఒడిగట్టును. అతడు గురువులను హత్య చేయుటకైనను వెనుకాడడు. కన్ను మిన్ను గానక పరుషవచనములతో సజ్జనులను సైతం నిందించును. కోపోద్రిక్తుడైన వాడు ఇది అనవచ్చును, అది అనకూడదు అని విచక్షణను సైతం కోల్పోవును. అట్టివానికి చేయకూడని పని ఉండదు, అనకూడని మాట ఉండదు. సర్పము జీర్ణమైన చర్మమును విడుచునట్లు క్షణికోద్రేకములో వచ్చిన పిచ్చి కోపమును సైతము ఓర్పుతో అణుచుకొనినవాడే యథార్థముగా పురుషుడు. ఛీ, నేనెంత బుద్ధిహీనుడను, ఎంత సిగ్గులేని వాడను, ఎంతటి మహాపాపిని! ముందు వెనుకలలో ఆలోచింపక సీతాదేవిని అగ్నిపాలు చేసి స్వామి ద్రోహమునకు ఒడిగట్టి తిని. ఈ లంక పూర్తిగా దగ్ధమై ఉన్నచో పూజ్యురాలైన సీతాదేవియు నిశ్చయముగా దహింపబడియే ఉండును. అజ్ఞానవశమున నేను చేసిన ఈ పని వలన నా స్వామి కార్యమునకు భంగము వాటిల్లినది. నేను లంకకు నిప్పు పెట్టుట వలన సీతామాత రక్షణకును భంగం ఏర్పడినది. దాని వలన నా లక్ష్యమే దెబ్బతినినది. నేను చేసిన ప్రయత్నమంతయు బూడిదలో పోసిన పన్నీరైనది. ముఖ్యమైన సీతాన్వేషణ కార్యము నెరవేరినది. ఇంకా సీతాదేవి సందేశమును శ్రీరామునకు వినిపింపవలసిన కార్యం మాత్రం మిగిలి ఉన్నది. కానీ క్రోధాంధుడనైన నేను మూల విచ్ఛేదమునకే కారకుడనైతిని. ఇందు సంశయము లేదు. లంకాపురి అంతయు భస్మమైనది, దగ్ధము కాని చోటే లేదు. కనుక సీతాదేవియు తప్పక మరణించియే ఉండును. నా బుద్ధి వైపరీత్యము వలన నేను చేయవలసిన కార్యము భంగమైనచో ఇచ్చటనే ఇప్పుడే నా ప్రాణములను త్యజించుట యుక్తమగును. నేను ఏ విధంగా అసూలబాయుట యుక్తం? మంటలలో దూకుదునా? సముద్రమునందలి బడబాగ్నికి ఆహుతి అగుదునా? లేక నా శరీరమును సాగరమునందలి జలజంతువులకు ఆహారముగా అర్పింతునా? కార్యమును పూర్తిగా భంగపరిచి బతికి ఉన్న నేను వానర ప్రభువైన సుగ్రీవునకును మహాపురుషులైన రామలక్ష్మణులకును నా ముఖమును ఎట్లు చూపగలను?
వానరుల బుద్ధి నిలకడలేనిది అనుమాట ముల్లోకములలోనూ ప్రసిద్ధం. నా పిచ్చి కోపము వలన వానర సహజ లక్షణమైన బుద్ధి చాంచల్యమును ప్రదర్శించితిని కదా. ఛీ, రాజస్వభావము ఎంత చెడ్డది, రాజస్వభావము ఎంత చెడ్డది! ఇది అదుపులేనిది, చంచలమైనది. కార్యదక్షుడనైనను రజోగుణాత్మకమైన ఆగ్రహము వలన సీతాదేవిని రక్షింపలేకపోయి తిని. సీతాదేవి ప్రాణములకే ప్రమాదం ఏర్పడినచో ఆ రామలక్ష్మణులు ఇద్దరును తనువులు త్యజింతురు. ఆ కారణముగా బంధువులతో కూడా సుగ్రీవుడు ప్రాణత్యాగము చేయును. ఈ వార్తలు చెవికి చేరినంతనే భాతృవత్సలుడును ధర్మాత్ముడును అయిన భరతుడు, శత్రుఘ్నుడు జీవించి ఉండజాలరు. ఈ విధముగా ధర్మమునకు ఆలవాలమైన ఇక్ష్వాకు వంశము నాశనమైనచో పిమ్మట ప్రజలెల్లరును శోక సంతాపములతో అలమటించుట తథ్యం. ఇంతమంది ఆత్మీయుల ప్రాణ నష్ట కష్టములకు కారకుడను ఆగుచున్నందున నిజముగా నేను దురదృష్టవంతుడను. ధర్మార్థ ఫలములను కోల్పోయి తిని, రోషాతిరేకముచే దోషములలో కూరుకొని పోయి తిని. నిశ్చయముగా నేను లోక వినాశకుడను. కిష్కింద నుండి అయోధ్య వరకు గల ప్రజలందరికీ బాధ కలిగించిన వాడను. ఇట్టి విచికిత్సలో ఉన్న హనుమంతునకు ఇదివరలో వలనే ప్రత్యక్షముగా శుభశకునములు కనపట్టెను. అందువలన మరల ఆయన ఆలోచనలో పడెను. మంగళ స్వరూపిణియు సర్వాంగ సుందరియునైన సీతాదేవిని ఆమె దివ్య తేజస్సే రక్షించును. అగ్నిని అగ్ని దహింపజాలదు కదా, కనుక ఆమె నశింపదు. సీతాదేవి ధర్మస్వరూపుడను మిక్కిలి తేజశాలియు అయిన శ్రీరాముని భార్య. ఆమె పాతివ్రత్యమే భద్రకవచమై ఆమెను వీక్షించును, ఆమెను రక్షించును. అట్టి జానకీదేవిని అగ్ని తాకుటకు సైతము ఆసక్తుడు. ఈ జగత్తునందు దేనినైనను దహించివేయగల అగ్ని కేవలము శ్రీరాముని ప్రభావము చేతనే, సీతాదేవి పుణ్య పరిపాకము చేతనే నన్ను దహింపలేదు. ఇది ముమ్మాటికిని సత్యం. భరత లక్ష్మణ శత్రుఘ్నులకు సీతాదేవి పరమపూజ్యురాలు, శ్రీరామునకు ప్రాణేశ్వరి. అట్టి జానకీదేవి అగ్నికి ఆహుతి అగుట అసంభవం. అంతేకాక ఈ అగ్ని అంతటను దహన స్వభావం కలిగి ఉండువాడు, సర్వసమర్థుడు, నాశము లేనివాడు అయినప్పటికీ నా వాలమునే కాల్చలేదు. ఇక పూజ్యురాలైన సీతాదేవిని ఎట్లు దహించును? సముద్రమును లంఘించునప్పుడు తనకు జలమధ్యమున కనవచ్చిన మైనాక పర్వతుని గుర్తునకు తెచ్చుకొని హనుమంతుడు విస్మితుడాయెను. రామకార్యసిద్ధికై సహాయపడుటకు మైనాకుడు ముందునకు వచ్చినప్పుడు అగ్ని ఎందులకు సహాయపడకుండును? తన తపోబలము చేతను సత్యభాషణ ప్రభావము వలనను ఏకాగ్రతతో తన్మయత్వమున తన భర్తయగు శ్రీరాముని ధ్యానించున్నది అగుట చేతను సీతాదేవి అగ్నినే పూర్తిగా రూపుమాపగలదు. కనుక ఆమెను అగ్ని దహింపజాలదు. ఆ విధముగా సీతాదేవి ధర్మ పరత్వమును గురించి ఆలోచించుచున్న హనుమంతుడు మహాత్ములైన చారణులు ఆకాశము నుండి పలుకుచున్న మాటలను వినెను.
రాక్షసులకు రాజైన రావణుని ప్రాసాదమునకు అంటే లంకానగరమునకు భయంకరముగా నిప్పంటించి దానిని పూర్తిగా దగ్ధమునర్చిన హనుమంతుడు మిక్కిలి దుష్కరమైన కార్యమునే చేసెను. అది ఎంతయు ఆశ్చర్యకరం. రాక్షసులు, వారి స్త్రీలు, బాలురు, పిల్లలు, వృద్ధులు మొదలగు వారు కోలాహలములతో అటునిటు పరుగులు తీచుండిరి. వారి ఆక్రందనలు లంక అందంతటను ప్రతిధ్వనించుచుండెను. అప్పుడు లంకయే గుహలో దాగికొని ముఖము చాటు చేసుకొని ఏడ్చుచున్నదా అనున్నట్లుండెను. కోట బురుజులతో, ప్రాకారములతో, తోరణములతో కూడిన ఈ లంకా నగరమంతయు దగ్ధమైనది. సీతాదేవి మాత్రము దగ్ధము కాలేదు. ఇది అత్యద్భుతమై ఆశ్చర్యమును గొలుపుచున్నది. అమృతతుల్యములైన ఈ చారణుల వచనములను హనుమంతుడు వినెను. అంతటా అతని మనస్సు వెంటనే పరమానందభరితమాయెను. సఫలములైన శకునముల చేతను సీతాదేవి పాతివ్రత్యం, శ్రీరాముని ప్రభావం మున్నగు గొప్ప గుణముల కారణముగాను చారణుల మాటల వలనను సీత క్షేమముగా ఉన్నట్లు గ్రహించి హనుమంతుడు సంతుష్టుడాయెను. అంతట మనోరథము లీడేరిన వాడైన హనుమంతుడు సీతాదేవికి ఎట్టి ప్రమాదము జరగలేదని తెలుసుకొని స్వయముగా ఆమెను మరల దర్శించిన పిమ్మట తిరుగు ప్రయాణము చేయుటకు నిశ్చయించుకొనెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 55 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 55వ సర్గం సమాప్తం.